Hello friends, welcome to Nafsheer kitchen. ఈరోజు ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే snacks అండి. వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు ఇలా కనుక చేసుకుని తిన్నట్లయితే ఒకటికి పది తినేస్తారండి, అంత బాగుంటాయి. సింపుల్గా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈ రెసిపీ అయితే, ఈ snacks రెసిపీ అయితే నేను చేస్తున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. ముందుగా నేనైతే హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు, హాఫ్ కప్ వరకు ఆనియన్ ముక్కలు, కొద్ది కొత్తిమీర, హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్, అలాగే హాఫ్ వన్ స్పూన్ వరకు కారం పొడి, వన్ స్పూన్ వరకు గరం మసాలా, చిల్లీ ఫ్లేక్స్, అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక కప్పు వరకు మందపాటి అటుకులు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ వేసేసి అంతా బాగా కలిసే విధంగా చేత్తో ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నానో అదే కప్పుతో నేను వాటర్ అనేది తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఈ పిండి కలపడానికి ఒక కప్పు వాటర్ అనేది సరిపోతుందండి. కలుపుకునేటప్పుడు కొద్దిగా పల్చగా ఉన్న ఒక టెన్ మినిట్స్ ఇది నాన నానబెడతాం కాబట్టి పిండి సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలండి. ఉండ చుడుతుంటే కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఈ విధంగా మనము ఏ షేప్ కావాలో ఆ షేప్తో మనం రెడీ చేసుకోవచ్చు. తర్వాత పది నిమిషాలు అయితే అయిపోయింది. స్టవ్ మీద దోశ ప్యాన్ అయితే పెట్టేశాను. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి బ్రష్ సహాయంతో స్ప్రెడ్ చేశానండి ఆయిల్కు. ఇప్పుడు నేనైతే ఈ షేప్లో చేస్తున్నాను. మీకు కనుక రౌండ్ కావాలనుకుంటే రౌండ్ కూడా చేసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్క దానిలాగా సెట్ చేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి బ్రష్ సహాయంతో కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసాను. ఒక ఐదు నిమిషాల తర్వాత రెండో పక్కకు టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీ కదా, అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే కదా చేస్తున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు tea time snacks లాగా ఈ రెసిపీ అయితే సూపర్గా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. రెండు పక్కల టర్న్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. కచప్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూసినందుకు thank you.